హాయ్ హలో, నా పేరు Uma kiran. నేను ఒక టిప్ చెప్పడానికి మీకు వచ్చానండి. ఎంతమంది ఇంట్లో ఇలాంటి మసాలా డబ్బాలు, మసాలా పౌడర్ ప్యాకెట్లు ఉంటాయి. ఇవన్నీ ఒకసారి మనం కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాము, లేకపోతే ఏదైనా డబ్బాలో పెడుతుంటాము. అలాంటప్పుడు పెట్టినా ఇలాగా ఒలిగిపోతుంటాయి. చూసారా ఇందులోనే ఎంత ఒలిగిపోయిందో. ఇలాగా మసాలా పౌడర్లు ఇలా పడిపోతూ ఉంటాయి, వేస్ట్ అయిపోతుంటాయి. సగం వంటల్లోనే సగం పడిపోవడం కూడా అవుతుంటుంది. కొన్ని పాడైపోతుంటాయి అన్నమాట. సరిగా మనం మడత పెట్టకపోయినా, ఫోల్డ్ చేయకపోయినా పాడైపోతుంటాయి. అలాంటప్పుడు మన ఇంట్లో పిల్లలు ఇలాంటి పౌచులు, అంటే ఇలాంటి జ్యూసులు ఎక్కువగా తాగుతుంటారు కదండి. Mango juice, pineapple juice, orange juice, ఇలాంటి జ్యూసులు తాగేటప్పుడు మనకి ఇలాంటి పౌచులు వస్తుంటాయి. ఇలాంటి పౌచులు వచ్చేటప్పుడు ఇవి పారేయకండి, మనకి చాలా యూజ్ అవుతాయి. నేను ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఈ పై మూతలు మనకి బాగా యూజ్ అవుతాయి, చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మసాలా ప్యాకెట్లు ఉన్నాయి కదండి, ఈ మసాలా ప్యాకెట్ని మనం ఇప్పుడు నేను ఇది పైన కట్ చేసాను కదా, ఇది లోపటికి మడత పెట్టుకోవాలి. ఇటు రెండు వైపులా మడత పెట్టుకొని ఈ మూత ఉంది కదా, ఈ ప్యాకెట్ని లోపట ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇలా చూపించే విధంగా, నేను చూపించే విధంగా ఇలా లోపట పెట్టుకోవాలి. ఇలా లోపట పెట్టుకొని మీకు దగ్గర స్టిక్కర్ ఉన్నా లేకపోతే రబ్బర్ బ్యాండ్లు ఉన్నా ఏవైనా యూజ్ అవుతాయండి. ఇప్పుడు మనకి స్టిక్కర్ అయితే కొంచెం గట్టిగా ఉంటుంది, పౌడర్ అది బయటికి పడిపోదనమాట. అందుకు ఇప్పుడు నేను పెట్టే విధంగా ఇలా చూడండి, కానీ జాగ్రత్తగా పెట్టుకోవాలి, ఎందుకంటే పైన కూడా లీక్ అవ్వకుండా మనం జాగ్రత్తగా పెట్టుకోవాలి కాబట్టి ఇలా బాగా పెట్టుకొని రబ్బర్ ఉంటాయి కదండి, ఈ రబ్బర్ బ్యాండ్ని మనం దీనికి బిగించుకోవాలంట, అంటే దీనికి పెట్టాలన్నమాట. అది ఎంత టైట్ వరకు ఉంటుందో అంతవరకు టైట్గా బిగించుకోవాలి ఈ రబ్బర్ బ్యాండ్ని. లేదు రబ్బర్ బ్యాండ్ వద్దు అనుకుంటే మీరు స్టిక్కర్ అయినా ఈజీ, అదైతే ఇంకా ఈజీ అండి, పౌడర్ కూడా లీక్ అవ్వదు. నేనైతే రబ్బర్ బ్యాండ్ పెట్టాను, చూసారు కదా. ఇంతేనండి, మనం ఇలా మూతల్ని ఫిట్ చేసుకొని ఎప్పుడైనా మనకు అవసరానికి ఓపెన్ చేసుకొని యూజ్ చేసుకున్నాం అనుకోండి, మనకి మసాలా పౌడర్లు పాడవవు, ఎక్కడైనా పడిపోవు, బాగా యూజ్ అవుతాయి అన్నమాట. మన పిల్లలు తాగే జ్యూస్ ప్యాకెట్లని మనం పారేయకుండా ఎలా ఉంచుకున్నాం అనుకో, ఇలాంటి పౌచులు ఉంచుకున్నాం అనుకోండి, మనకి బాగా యూజ్ అవుతాయి. మసాలా పౌడర్లు ఎక్కడ పడితే అక్కడ పెట్టేయకుండా ఏ డబ్బాలో పెట్టినా పాడైపోతుంటాయి, గడ్డ కట్టేస్తుంటాయి. అలాంటప్పుడు ఇలాంటి పౌచుల్లో మనం ఇలా యూజ్ చేసుకున్నాం అనుకో బాగుంటుంది కదండి. ఇలా సుత్తి చెప్తుంది అని అనుకోకండి. చూడండి, నచ్చిందా? నచ్చితే కొంచెం లైక్ చేయండి నా వీడియో కానీ.